శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకున్న సందర్భంగా ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వనపర్తి జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత అవినీతిపై అధర్మంపై ధర్మయుద్ధము సాగించిన కన్యకా పరమేశ్వరి మాతను ఆదర్శం తీసుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత, ఔన్నత్యము ఎంతైనా ఉందని ఆయన అన్నారు. అంతేకాకుండా ఆర్యవైశ్యులు చేపట్టే కార్యక్రమాలు విజయవంతం అవుతాయని అన్నారు. ఆంజనేయ స్వామి లాంటి బలము తీసుకుని భగీరథుని లాంటి పట్టుదలతో ముందుకు వెళ్తే కార్యక్రమాలు విజయవంతం అవుతాయని తెలియజేశారు.
వెంకటేశ్వర్లు, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వనపర్తి జిల్లా ప్రధాన కార్యదర్శి. నేడు కన్యకా పరమేశ్వరి మాత యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకొని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆర్యవైశ్యులు కనివిని ఎరుగని రీతిలో అనేక కార్యక్రమాలు చేపట్టినారు. అంతేకాకుండా కన్యకా పరమేశ్వరి మాత అవినీతిపై, అధర్మంపై ధర్మయుద్ధము సాగించిన కన్యకా పరమేశ్వరి మాతను ఆదర్శం తీసుకొని ఆర్యవైశ్యులు ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత, ఔన్నత్యము ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆర్యవైశ్యులు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా విజయవంతమవుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆర్యవైశ్యులు ఆంజనేయ స్వామి లాంటి బలం తీసుకొని భగీరథులు లాంటి పట్టుదలతో ముందుకెళ్తే వాళ్ళు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా విజయవంతమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.